Hi friends, welcome to our channel. ఈ వీడియోలో వచ్చి కొత్త పెన్షన్లకి సంబంధించి గవర్నమెంట్ నుండి ఏదైనా అప్డేట్ అనేది మనకి రావడం జరిగిందనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ కొత్త పెన్షన్లకి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది గవర్నమెంట్ నుండి రాలేదు. సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుండి ఈ న్యూ పెన్షన్లకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో చాలా చక్కగా మీకు అర్థమయ్యే రీతిలో వీడియో తయారు చేసి నేనైతే వీడియోనైతే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది లేదు. సో ఫ్రెండ్స్, లేదు కాబట్టి లేదనేసి నేనైతే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆగస్ట్ 1వ తారీఖున పెన్షన్లు అనేది ఏ విధంగా మీకైతే అందజేస్తారో వీడియోలో తెలుసుకునే ముందు, చాలామంది వీడియో చూస్తున్నారు, వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. అదేవిధంగా వీడియోస్ని అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. కంపల్సరీగా సబ్స్క్రైబ్ అనేది చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఆగస్ట్ 1వ తారీఖున మీకు లాస్ట్ మంత్ ఏ విధంగా అయితే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని పనిచేసే సార్స్ ఏ విధంగా మీకైతే పెన్షన్ ఇవ్వడం జరిగిందో, అదేవిధంగా ఆగస్ట్ 1వ తారీఖున పెన్షన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ టైం, లాస్ట్ మంత్లో మేమైతే 7,000 రూపాయలు తీసుకున్నాం, ఇప్పుడు ఎంత మాకైతే ఇస్తారనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, విడో పెన్షన్లు అవ్వచ్చు, అదేవిధంగా ఏజ్ పెన్షన్లు అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ వీళ్ళకైతే 4,000 రూపాయలు అనేది అందజేస్తారు. సో ఫ్రెండ్స్, తర్వాత ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్ ఉన్నారో, వికలాంగులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి 6,000 రూపాయల పెన్షన్ అనేది ఆగస్ట్ 1వ తారీఖున మీకైతే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే సిబ్బంది అనేది మీకు యాజ్ it ఈజ్గా పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పెన్షన్లకు సంబంధించి చాలా చక్కగా మీకైతే అర్థమైందనేసి నేనైతే అనుకుంటూ అందరికీ have a nice day.